మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
Car speed కి బ్రేక్ పడింది, సర్వీసింగ్ కి వెళ్ళిందంటోంది గులాబీ పార్టీ. షెడ్ నుంచి ఇక బయటకే రాదంటున్నారు రాజకీయ ప్రత్యర్థులు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న పార్టీ మళ్లీ రాజకీయంగా బలపడాలనుకుంటోంది. అందులో భాగంగానే కమలంతో కలిసి కదలబోతుందన్న ప్రచారం మొదలైంది. అలాంటి ప్రతిపాదన ఏమీ లేదని రెండు పార్టీల నేతలు కొట్టిపారేస్తున్న ప్రచారం ఆగడం లేదు. ఇందుకే ఆ రెండు పార్టీల మధ్య బంధం బలపడుతుందా, ప్రచారానికే పరిమితమవుతుందా?
రాజకీయాల్లో ఎవరూ శాశ్వత శత్రువులు కారు, శాశ్వత మిత్రులు కాలేరు. ఒక ఎన్నికల్లో కత్తులు దూసుకున్న పార్టీలు మరుసటి ఎన్నికల్లో తమ కంటే మంచి దోస్తులు లేరన్నట్లు మాట్లాడిన సందర్భాలు కోకొల్లలు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఇదే సీన్ రిపీట్ కాబోతున్నట్లు జరుగుతున్న పరిణామాలను బట్టి జనంలోకి సంకేతాలు వెళుతున్నాయి. తెలంగాణలో గత శాసనసభ ఎన్నికల్లో త్రిముఖ పోటీ జరిగింది. కానీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం జెండాలు జతకట్టబోతున్నాయనే ప్రచారం బాగా వినిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వారంతా ఒకటయ్యే పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్, బీజేపీ రెండూ శత్రు పార్టీలే. అయితే అనూహ్యంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించేది లేదని ఇప్పటికే పలు సందర్భాల్లో ప్రకటనలు చేస్తూ వచ్చింది గులాబీ పార్టీ. ప్రభుత్వం ఎన్నాళ్లో కొనసాగదంటూ ఇప్పటికే స్టేట్మెంట్లు ఇస్తోంది కూడా. అదే తరహాలో అన్ని పరిణామాలను గమనిస్తున్న బీజేపీ పైకి నోరు విప్పకపోయినా అంతర్గతంగా తన వ్యూహాల్లో తానున్నట్లు తెలుస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీ హామీల అమలుకు ఇచ్చిన 100 రోజుల గడువు వరకు వేచి చూసిన తర్వాత పోరాటానికి సిద్ధం కావాలన్న వ్యూహంతో ఉంది కమలం పార్టీ. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఎంత ప్రతిష్టాత్మకమో భారత రాష్ట్ర సమితికి కూడా అంతే అనివార్యం. అధికారం కోల్పోయిన పార్టీ భవిష్యత్తు మనుగడ సాధించాలంటే కొత్త స్నేహాలు చేయక తప్పని పరిస్థితి. జాతీయ స్థాయిలో కాంగ్రెస్, బీజేపీ కూటమిలకు ప్రత్యామ్నాయం అంటూ హడావిడి చేసిన కేసీఆర్ ఇప్పుడు ఒంటరయ్యారు. తాజా ఎన్నికల ఫలితాలతో పార్టీని నిలబెట్టుకోవాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో గౌరవప్రదమైన స్థానాలు సంపాదించాల్సిందే. కానీ కాంగ్రెస్ హవాలో, అందులో రేవంత్ రెడ్డి చతురతలో ఒంటరిగా పోతే ఫలితాలు అంతా సానుకూలంగా ఉండవని గమనించిన కేసీఆర్ కొత్త పొత్తులకు రెడీ అవుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం తెలంగాణలోని 17 పార్లమెంట్ స్థానాల్లో 1 మజ్లిస్, 4 బీజేపీ, 3 కాంగ్రెస్ పోగా మిగిలినవన్నీ బీఆర్ఎస్ స్థానాలే. కానీ రానున్న ఎన్నికల్లో బీజేపీ 8 సీట్లు, కాంగ్రెస్ 12 నుంచి 14 సీట్లు టార్గెట్ పెట్టుకున్నాయి. బీఆర్ఎస్ ఉనికిని నిలబెట్టుకునే స్థానాలు గెలుచుకుంటే చాలు అన్నట్లు ఉంది. అయితే ఈ ఉనికి నిలబడాలంటే అది ఒంటరిగా సాధ్యం కాదని తెలుసుకున్న కేసీఆర్ భారతీయ జనతా పార్టీతో జతకట్టక తప్పదన్న ఆలోచనతో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. కమలం పార్టీతో కలిస్తే రాష్ట్రంలో మైనారిటీ వర్గాలు దూరం అవుతాయని భావిస్తున్న మళ్లీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు దరి చేర్చుకోవచ్చనే అభిప్రాయంతో ఉన్నట్లు సమాచారం.
ఇలా మొత్తానికి తెలంగాణలో రానున్న రోజుల్లో బీఆర్ఎస్ బీజేపీ కూటమికి అన్నీ సిద్ధమయ్యాయని, కానీ అప్పుడే ఒప్పుకుంటే రాజకీయంగా కాస్త ఇబ్బందికరంగా మారే ప్రమాదం ఉందని ఆలోచనతో ఉన్నారట. అందుకే నోటిఫికేషన్ రాగానే ఎవరెన్ని సీట్లలో పోటీ చేయాలో తేల్చుకుని ఉమ్మడి శత్రువు కాంగ్రెస్ పార్టీని నిలువరించాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. మొత్తానికి తెలంగాణలో కారు కాషాయ కూటమి స్నేహం ఫైనల్ అయితే రెండు పార్టీల శ్రేణులు, కార్యకర్తలు ఎంతమేర స్వాగతిస్తారనేది ప్రశ్నార్థకమే. బీఆర్ఎస్లో ఇప్పటికే దీనిపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మరి అధినేతల నిర్ణయంపై క్షేత్రస్థాయిలో దీని ప్రభావం ఎలా ఉండబోతుందో వేచి చూడాల్సిందే.